హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఎండుమిర్చి వెల్లుల్లి కారంతో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ గోరుచిక్కుడుకాయలు ఒక అర కేజీ తీసుకొని బాగా కడిగి కట్ చేసి కుక్కర్లో పెట్టండి. కుక్కర్లో పెట్టి స్టవ్ మీద పెట్టండి. దీంట్లో కారము, 5-6 ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం కొబ్బరి వేసుకొని, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ గోరుచిక్కుడుకాయలు 2 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టండి చాలు. కొంచెం ఉప్పు వేసి పెట్టుకుంటే 2 విజిల్స్ వస్తే చాలు. అవి పక్కన పెట్టుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 ఎండుమిర్చి, కొంచెం పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు అన్నీ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలు కోసి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయండి. వేసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు దీంట్లో వేసేయండి, తాలింపులు వేసేయండి. వేసేసి కొంచెం సేపు 2-3 నిమిషాలు మగ్గనిచ్చి మనం పక్కన పెట్టుకున్నాం కదండి, మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనం కొట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఉప్పు అడ్జస్ట్మెంట్ చూసుకోండి. 2-3 స్పూన్లు ఈ మనం ఈ కొబ్బరి ఎల్లుల్లిపాయ ఇక్కడ పెట్టుకున్న కారం వేసుకొని ఒక్క 5 నిమిషాలు పచ్చివాసన పోయేదా బాగా మగ్గనివ్వండి. దాంట్లో నీరు దీంట్లో నీరు అన్నీ బయటికి వచ్చేసి చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా, బాగా ఏగిపోయింది. చూసారా, వెరైటీ కమ్మగా ఉండే గోరుచిక్కుడుకాయ ఎల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి చూడండి.